హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel. మీరు చూస్తుంది సూర్యాపేట అండి. సూర్యాపేటలోని కుడకుడ రోడ్డు, కుడకుడ రోడ్లో ఒకటి తూర్పు దక్షిణం. ఈ నల్ల రోడ్డు తూర్పు అండి, దాని పక్కన బండి ఉన్న రోడ్డు దక్షిణం. తూర్పు దక్షిణం కార్నర్ ప్లాట్ అండి. ఇది 212 గజాలు, 36 ఫేసింగ్ అండి. తూర్పు ఫేసింగ్ 36, లోతు 53, 212 గజాల ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. 17,500 రూపాయలు గజం చెప్తున్నారండి. 17,500 రూపాయలు గజం చెప్తున్నారు. కుడకుడ రోడ్డు, తూర్పు దక్షిణం కార్నర్ ప్లాటు. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. ఇల్లు రెడీగా కట్టుకోవడానికండి, ఇల్లు రెడీగా కట్టుకోవచ్చు. తూర్పు దక్షిణం కార్నర్ ప్లాటు, 17,500 రూపాయలు గజం చెప్తున్నారు. ఎవరికైనా కావాలంటే సంప్రదించండి. Please subscribe my YouTube channel for more videos. Thank you for watching.